నా కథ నా గొంతులో ఈ శీర్షికన ఈరోజు మీ ముందుకు వస్తుంది కథ కొత్త ఇల్లు. రవీంద్ర గవర్నమెంట్ ఆఫీస్లో మంచి ఉద్యోగం చేస్తున్నాడు. ఏ విషయాన్నైనా డబ్బు దృష్టిలో చూడడం అలవాటు చేసుకున్నాడు. అనుకోకుండా ఊరు చివర ఒక స్థలం చాలా తక్కువ ధరలో దొరుకుతోందంటే కొనేశాడు. కొంతమంది ఆ స్థలం అంత మంచిది కాదు, ఒకప్పుడు అది శ్మశానానికి దగ్గరగా ఉంది అని కూడా చెప్పారు. అయితే రియల్ ఎస్టేట్ ధరలు పెరిగిన ఈ సమయంలో ఆ స్థలం చాలా తక్కువకి రావడంతో వెంటనే కొనేశాడు రవీంద్ర. తొందరగానే ఇల్లు కట్టేయడం కూడా జరిగింది. ఆ రోజు గృహప్రవేశ కార్యక్రమం జరుగుతోంది. పురోహితుల వారు చాలా గంభీరమైన గొంతుతో మంత్రాలన్నీ చదువుతూ కార్యక్రమం నడిపిస్తున్నారు. ముహూర్తం అర్ధరాత్రి దాటాకొచ్చింది. కార్యక్రమం మధ్యలో రవీంద్రని, అతని భార్య కృష్ణవేణిని, చుట్టాలందరినీ ఇంటి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి రమ్మన్నారు. ముందు రవీంద్ర, వెనకాతల కృష్ణవేణి, ఆ తర్వాత చుట్టాలు ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. ఒకసారి ఇల్లు చుట్టూ వచ్చి చివర్లో రవీంద్ర భార్య చేతిని గట్టిగా పట్టుకునేసరికి ఆ చెయ్యి వేలాడుతూ అతని చేతిలోకి వచ్చేసింది. కంగారు పడి వెనక్కి తిరిగి చూస్తే భుజం దాకా మాత్రమే ఉన్న చెయ్యి రక్తం ఓడుతూ కనిపించింది. చూస్తే భార్య కానీ చుట్టాలు కానీ ఎవరూ లేరు. మొండెం మాత్రమే ఉన్న ఒక భారీ శరీరం లీలగా కనిపించింది. ఒక్కసారి భయపడిన రవీంద్ర గబాలను ఇంట్లోకి పరిగెత్తాడు. చూద్దును కదా, అందరూ ఇంట్లోనే ఉన్నారు. ఒక్క క్షణం అతనికి ఏమీ అర్థం కాలేదు. అన్యమనస్కంగానే పూజలో మళ్ళీ కూర్చున్నాడు. మళ్ళీ కాసేపు పూజ జరిగాక మరోమారు అందరినీ ఇంటి చుట్టూ తిరిగి రమ్మన్నారు పురోహితుల వారు. ఎందుకైనా మంచిదని రవీంద్ర ఈసారి కృష్ణవేణిని ముందు నడవమన్నాడు. చుట్టూ తిరిగి వచ్చేసరికి రవీంద్రని ఎవరో బలంగా తోసినట్టు అనిపించి అదుపు తప్పి ముందున్న కృష్ణవేణి మీద పడిపోయాడు. అందరూ నిద్రమత్తులో రవీంద్ర పడిపోయాడని అనుకున్నారు. కానీ రవీంద్రకి ఏదో తేడా కొడుతోంది. ఇంతకు ముందుసారి చూసిన ఆ భారీ శరీరం కానీ తోసేసిందా అని అనుమానం వచ్చింది. అందరూ చెప్పినట్టుగా ఇక్కడ గనక ఇంతకుముందు శ్మశానం ఉండేదా? ఇక్కడ స్థలం కొని తప్పు చేశానా? ఒకవేళ దెయ్యాలు భూతాలు లాంటివి ఉన్నాయా? వాటి ప్రభావం వలన ఇలా జరుగుతోందా? రవీంద్ర మదిలో అన్ని ప్రశ్నలే. ఎలాగో ధైర్యం తెచ్చుకుని మళ్ళీ ఇంట్లోకి ప్రవేశించాడు. మరి కొంతసేపు పూజ అయ్యాక, బాబు ముచ్చటగా మూడోసారి ప్రదక్షిణ చేసి వచ్చేయండి అన్నారు పురోహితుల వారు. రవీంద్ర గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఈసారి వెళ్తే ఏమవుతుందో, ఎందుకైనా మంచిదని రవీంద్ర భార్య కృష్ణవేణిని అటు ముందు కాకుండా ఇటు వెనక కాకుండా తన పక్కనే నడవమని చెప్పాడు. చివరిదాకా సక్రమంగానే జరిగింది. కానీ అంతలోనే ఇంతకుముందు చూసిన భారీ శరీరం వేగంగా రావడం చూసి భార్యను ఎలాగైనా కాపాడుకోవాలి అని అనుకుని చీరచెంగు పట్టుకుని గట్టిగా తన వైపుకు లాగేశాడు.
ఇంతకుముందు చెయ్యి పట్టుకుని లాగారు, మధ్యలో దూరంగా తోసేశారు, ఇప్పుడు చీర చెంగు చింపేశారు. ఏమిటండి ఇది? మనం చుట్టాలింటికి వచ్చాం, ఆ మోటు సరసాలు ఇక్కడ ఏం బాగుంటాయి? కోపంగా అంటూ భర్త వైపు చూసింది కృష్ణవేణి. రవీంద్రని అలా చూసి ఒక్కసారి గతుక్కుమంది. రవీంద్ర గాఢ నిద్రలో ఉన్నాడు. అంత నిద్రలో ఉంటే ఇలా ఎందుకు చేస్తున్నట్టు అని కృష్ణవేణి ఆశ్చర్యపోతూ వెంటనే అత్తగారికి ఫోన్ చేసింది. ఏంటమ్మా కోడలా, ఇంత తెల్లవారుజామునే ఫోన్ చేసావు? చుట్టాలింట్లో సౌకర్యంగానే ఉందా? కార్యక్రమాలన్నీ బాగానే జరుగుతున్నాయా అంది అత్తగారు ఫోన్ తీస్తూనే. అది కాదత్తయ్య, ఆయన ప్రవర్తన ఏదో తేడాగా ఉంది. చూస్తే గాఢ నిద్రలో ఉన్నారు, కానీ ఒకసారి చెయ్యి గట్టిగా లాగేశారు, మరోసారి దూరంగా తోసేశారు, ఇప్పుడేమో చెప్పుకుంటే సిగ్గుచేటు చీర కూడా చింపేశారు. నాకేదో భయంగా ఉంది అత్తయ్య. ఉండమ్మా కోళ్ళ, అంత కంగారు అవసరం లేదు. వాడు చిన్నప్పుడు వాళ్ళ నాన్నతో కలిసి డ్రాకులా సినిమాలు చూసి నిద్రలో కళ్ళగంటూ అలాగే నా పీక నొక్కేసేవాడు. తర్వాత ఎంతో కష్టపడి వాణ్ణి మీ మామగారిని ఆ సినిమాలు చూడకుండా మాన్పించాను. ఇదిగో ఇప్పుడు మీ పెళ్ళయ్యాక మళ్ళీ ఏ ఓటీటీలోనో ఆ చెత్త సినిమాలు కానీ చూస్తున్నాడేమో, కాస్త వాడిని కట్టడిలో పెట్టుకోమ్మా. అత్తయ్య అలా హింటిస్తే అల్లుకుపోతాను చూడండి, ఇక మీదట మీ అబ్బాయి పూర్తిగా నా కంట్రోల్లోనే. అమ్మాయి, నేను చెప్పింది సినిమాల వరకే. అత్తయ్య, నేను చెబుతున్నది ఈ జీవితం మొత్తానికి, సరేనా? కథ విన్నందుకు ధన్యవాదాలు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి.